4000 మందికి ఇళ్ల స్థలాల పట్టాల పంపిణీ. కూటమి ప్రభుత్వంతో పేదలకు సొంతింటి కల నిజం. పేదల సొంతింటి కలను సాకారం చేసే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులేస్తోందని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు పేర్కొన్నారు. రాయదుర్గం పట్టణంలోని స్థానిక మార్కెట్ యార్డ్లో పట్టాల పంపిణీ కార్యక్రమంలో దాదాపు 4000 మందికి పైగా పేద లబ్ధిదారులకు ఇళ్ల స్థలాల పట్టాలు పంపిణీ చేశారు. ఆయన మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేదల సంక్షేమానికి అత్యున్నత ప్రాధాన్యత ఇస్తూ పనిచేస్తుందని పేర్కొన్నారు. సొంతింటి కలను నెరవేర్చడం ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని తెలిపారు.
కూడు, గుడ్డ, గూడు ఈ మూడే పంపిణీ చేశామని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంక్షేమం పెద్ద ఎత్తున అమలవుతా ఉంది. ఒకవైపు పెన్షన్లు, గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాలు, అన్నదాత సుఖీభవ కింద రైతులకు సహాయం, అట్లాగే తల్లికి వందనం పేరుతో 10,000 కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వడం, ఇన్ని కార్యక్రమాలు చేస్తూనే మహనీయుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు గారి సంక్షేమ శ్రేయోరాజ్య స్థాపనలో భాగంగా ప్రతి కుటుంబానికి పక్కా ఇల్లు నిర్మించి ఇవ్వాలనే ఒక దృఢ సంకల్పంతో వేసిన తొలి అడుగే ఈరోజు రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా 3000 మందికి పైగా ఇళ్ల స్థలాల పట్టాలు, పొజిషన్ సర్టిఫికెట్లు పంపిణీ చేశాం. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 20 నెలల కాలంలోనే 4186 మంది పేదలకు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే నిరుపేదలకు ప్రభుత్వ స్థలాల్లో పొజిషన్ సర్టిఫికెట్లు ఇచ్చాం. అట్లాగే ఇళ్ల స్థలాలు ఇచ్చాం. అట్లాగే వాళ్ళు ఎప్పటి నుంచినో బంజరు భూముల్లో నివాసం ఉంటా ఉంటే ఆ స్థలాలపైన వాళ్లకు హక్కులు కల్పించాం. ఈ కార్యక్రమం చేయడం ద్వారా రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారమే, అంటే బహిరంగ మార్కెట్లో ఉన్న విలువ కాకుండా రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారమే 53 కోట్ల 46 లక్షల రూపాయలు విలువ చేసే ఆస్తులను పేదలకు ఇళ్ల స్థలాల రూపంలో పంచిపెట్టడం మా అందరికీ చాలా గర్వకారణంగా ఉంది.